మరి చాలా ముఖ్యమైనటువంటి అంశం మీద తెలంగాణ జాగృతి నిరసన దీక్షను చేపట్టడం జరిగింది ఇవాళ మనం ప్రశ్నించేది ఒక్కటే కమిషన్ మీద మాకు గౌరవం ఉన్నది కానీ కమిషన్ వేసినటువంటి కాంగ్రెస్ మీద చాలా స్పష్టమైన అనుమానం ఉన్నది ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కాదు అరవై ఏళ్ళుగా తెలంగాణను అన్ని రంగాల్లో వెనకబడేస్తూనే ఉన్నది నాగార్జున సాగర్ చాలా గొప్పగా ఈ ముఖ్యమంత్రి గారు చెప్తారు నెహ్రూ కట్టిండని ఎన్ని సంవత్సరాలు కట్టిందని మాత్రమే వారు చెప్పరు ఎస్ఆర్ఎస్పి కాంగ్రెస్ వాళ్ళు పివి నరసింహారావు వారు ఫౌండేషన్ వేసిండ్రు మొన్న మొన్న మనం బీఆర్ఎస్ వచ్చినాక మొన్న పూర్తి చేసుకున్నాం కాళేశ్వరం కూలేశ్వరం అయిందని అడ్డగోలుగా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు కానీ మీ నెహ్రూ వారు ఫౌండేషన్ వేసిన నాగార్జున సాగర్ కుడి కాలు కట్ట కొట్టుకపోయే పరిస్థితి ఉండే అక్కడ ఒక బ్రిడ్జ్ మొత్తం కొట్టుకపోయినటువంటి దాఖలాలు ఉంటే ఆనాడు మానియుడు ఎన్టీ రామారావు గారు రిపేర్ చేపించి నాగార్జున సాగర్ని మళ్ళా నిలబెట్టింది అదేవిధంగా ఎస్ఆర్ఎస్పిలో ఇప్పుడు మీ మంత్రివర్గంలోనే ఉన్నటువంటి నాయకులు కట్టినటువంటి మిడ్ మానేర్ కట్ట మొత్తం కొట్టుకపోతే మేం మీలాగా చిల్లర మల్లరగా మాట్లాడలేదు రిపేర్ చేయించి ప్రజలకు అవసరం వచ్చేటట్టుగా మంచిగా చేసినాం దాన్ని పులి చింతల నల్లగొండలో గేట్లు గేట్లు కొట్టుకపోయినాయి ఇప్పుడు ఇరిగేషన్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నటువంటి జిల్లాలో మీరు మహా గొప్ప కాంగ్రెస్ పార్టీ పులి చింతల ప్రాజెక్టు కడితే గేట్లు కొట్టుకపోయినాయి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఒకటే కొట్టినాం మేము రిపేర్ చేయండి రైతులకు నీళ్ళేయండి అన్నం తప్పితే మీలాగా వంకర మాటలు మాట్లాడలే అదే విధంగా దేవాదుల మినగాక మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పొంగులేటి రెడ్డి గారు పొయ్యి బటనొత్తితే ప్రారంభోత్సవం చేస్తామని ఆర్భాటంగా పోతే చుక్క నీళ్లు రాలేదు తర్వాత పైపులు వలిగిపోయిన పరిస్థితి అప్పుడు కూడా మేమేం రాజకీయ విమర్శ చేయలే తొందరగా పని కానియండి రైతులకు నీళ్ళు ఇవ్వండి అని మాత్రమే కోరడం జరిగింది ఇవన్నీ ఒకెక్ అయితే మొత్తం ప్రపంచం ముందు మన తెలంగాణ జాతి పరువు తీసే విధంగా మీరు ఆగమేఘాల మీద శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ పనులు మొదలు పెడితే ఆ టన్నల్ కూలి ఎనిమిది మంది చనిపోతే జవాబిచ్చింద్రా ముఖ్యమంత్రి గారు మీరు కేసీఆర్ గారిని కాళేశ్వరం మీద మాట్లాడే ముందు ఒక్కసారి తమ రద్దంలో తమ వాన్ చూసుకోవాలని ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఎనిమిది మంది బిడ్డలు చచ్చిపోతే జవాబు ఏది ఏం చేసిండ్రు ఎంక్వైరీ చేసిండ్రా మరి ఎస్ఎల్బీసీలో ఎనిమిది మంది బిడ్డలు ప్రాణాలు కోల్పోతే కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నేషనల్ డ్యామ్ సేఫ్ అథారిటీ ఏం చేస్తున్నది ఇక్కడి నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు వాళ్ళు ఏం చేస్తున్నారు ఎందుకోసం మాట్లాడతలేరు అదే కాళేశ్వరంలో మేడిగడ్డల ఎలక్షన్ టైంలో ఒక పిల్లర్ ఉంగి ఇంకో పిల్లర్లో వస్తే ఆగమేఘాల మీద ఎన్డీఎస్ పరిగెత్తుకొని వచ్చి ఫోటోలు తీసి రిపోర్ట్లు ఇస్తారా అంటే కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కైన విషయం తెలంగాణ ప్రజలకు అర్థమైతే లేదని మీరు అనుకుంటే అది మీ అమాయకత్వం అయితే దప్పితే ఇంకోటి కాదు నేను ఇవాళ తెలంగాణ జాగృతి నిరసన వేదిక నుండి ఇంతమంది మా ఆడబిడ్డల సమక్షంలో వేలాది మంది మా కార్యకర్తల సమక్షంలో తెలంగాణ ప్రజలకు కోరుకుని చెప్పేది ఒకటే కాళేశ్వరం ప్రాజెక్టు లేకపోతే ముప్పై ఐదు శాతం మన భూభాగం ఎడారిగా మారేటటువంటి పరిస్థితి ఉన్నది ముఖ్యమంత్రి గారిని డిమాండ్ ఒకటే వేస్తున్నాం మీరు ఈ చిల్లర మల్లర ఆరోపణలు పక్కకు పెట్టి తక్షణమే మేడిగడ్డ బరాజ్ని రిపేర్ చేపించండి సుందిల్లా అన్నారం మేడిగడ్డ మూడు ఆ లింకు అనేదైతే ఉంటుందో కాళేశ్వరంలో దాన్ని తక్షణమే వినియోగంలోకి తీసుకురండి కేసీఆర్ గారు నాలుగు సంవత్సరాలు ఆపకుండా ఇరవై లక్షల ఎకరాలు ఏదైతే నీళ్ళు ఇచ్చిందో తక్షణమే నీళ్ళనివ్వండి కాళేశ్వరం కనుక మొత్తం పూర్తి అయితే కాళేశ్వరం తన విశ్వరూపం ప్రదర్శిస్తే నలభై నాలుగు లక్షల ఎకరాలకు తెలంగాణలో నీళ్లు వస్తాయి ఆ పని చేయండి ప్రజలు మీకు అవకాశం ఇచ్చిండు కాళేశ్వరంలో నైన్టీ నైన్ పర్సెంట్ పనులు అయిపోయినాయి వెళ్ళింది తోక ఎక్కింది అన్నట్టు కొన్ని చిన్న చిన్న పనులు మిగిలినాయి అవి పూర్తి చేసి తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోమని నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా ఇక బీజేపీ నాయకులు ముఖ్యంగా ఈటల రాజేంద్ర నేను డిమాండ్ చేస్తున్నా కాళేశ్వరం ప్రాజెక్టు లక్షా పదిహేను వేల కోట్లకు మీ కేంద్ర ప్రభుత్వమే మీ సెంట్రల్ వాటర్ కమిషనే అన్ని రకాల అనుమతులు ఇచ్చింది పర్యావరణ అనుమతులు ఇచ్చింది బడ్జెట్ క్లియరెన్సెస్ ఇచ్చింది దానికి నేషనల్ ప్రాజెక్టు స్టేటస్ తీసుకురావాల్సినటువంటి బాధ్యత బీజేపీ నాయకులకు ఉన్నది తెలంగాణ ప్రజలు ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలను గెలిపించారు ఎనిమిది మంది బీజేపీ ఎంపీలను గెలిపించిరు అన్న ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు మరి మీరు మీ బాధ్యతగా తెలంగాణ ప్రజల కోసం కాళేశ్వరం ప్రాజెక్ట్కి నేషనల్ ప్రాజెక్ట్ హోదా దేవాలని డిమాండ్ చేస్తున్నా ఎందుకు మాట్లాడుతున్నా అంటే మనం తెలంగాణ నుంచి అడిగితే మేము ఎవరికి నేషనల్ ప్రాజెక్ట్ హోదా ఇయ్యమని చెప్పిండు కానీ ఎన్నికలు రాగానే కర్ణాటకలో మాత్రం అప్పర్ భద్రకు నేషనల్ ప్రాజెక్ట్ హోదా ఇచ్చిండు ఎన్నికలు రాగానే ఉత్తర్ లో కేన్ బేత్వా అనే ప్రాజెక్ట్కి హోదా ఇచ్చిండు నిజంగానే బిజెపి నాయకులకు తెలంగాణ పౌరుషం ఉంటే మీకు చీము నెత్తురు ఉంటే నేషనల్ ప్రాజెక్ట్ హోదా కాళేశ్వరంకు తీసుకొచ్చి తెలంగాణను బతికించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మన గోదావరిని దోపిడీ చేసుకొని దొంగదారిన తరలించకపోవడానికి ప్రయత్నం చేస్తుంటే బీజేపీ నాయకులు మాట్లాడకపోతే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎన్నటి కూడా క్షమించరు ఈ విషయాన్ని కూడా మీరు గమనంలోకి పెట్టుకోవాలి తక్షణమే కిషన్ రెడ్డి గారు బనకచర్యల ప్రాజెక్టుని ఆపించాలని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా ఈ మాటలు మళ్ళా మళ్ళా ఎందుకు చెప్తున్నామంటే తెలంగాణ ఉద్యమం పుట్టిందే నీటి కోసం నీళ్లలో నిప్పు ముట్టించి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన నాయకుడు కేసీఆర్ గారు అటువంటి నాయకుడి అటువంటి నాయకుడి నీడను కూడా ముట్టుకునే అర్హత రేవంత్ రెడ్డి గారికి లేదు కానీ ఏదో ఒకటి వేయాల కేసీఆర్ని బద్నాం చేయాలి లక్ష కోట్లు తిన్నరే నాగమాగం చేయాలని ప్రయత్నం చేశారు మొత్తం ప్రాజెక్టు కలిసే కేసీఆర్ గారు ఉన్నప్పుడు పెట్టింది ఎనభై రెండు వేల కోట్లు నాలుగు లక్ష కోట్ల అవినీతి జరిగితే మరి ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళేడికేళ్ళు వచ్చినాయి ఇన్ని బ్యారేజ్ వేడికేలు వచ్చినాయి ఇన్ని రిజర్వాయర్ వేడికేలు వచ్చినాయి ఇన్ని సబ్ స్టేషన్ వేడికేలు వచ్చినాయి మరి ఆ విషయాన్ని ఇప్పుడిప్పుడు తెలంగాణ ప్రజలు సోది తెచ్చుకొని ప్రశ్నిస్తా ఉన్నారు ఎన్నికలలో మీరు ఆయం చేసిండ్రు దొంగదారిన గెలిచిండు ఇవాళ అధికారంలో ఉన్నారు ఇప్పటికన్నా ప్రజల పక్షాన మాట్లాడాలి ఇప్పటికన్నా ప్రజల కోసం పనిచేయాలని ముఖ్యమంత్రి గారిని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను మరి కేసీఆర్ గారి కోసం ఇవాళ జాగృతి కార్యాచరణ తీసుకున్నది నాడు మేము అవకాశం ఇస్తాం ఒక నెల రోజులు వెయిట్ చేసి చూస్తాం ముఖ్యమంత్రి గారు అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెట్టాలని కేంద్రానికి ముఖ్యమంత్రి గారే ఉత్తరం రాయాలి ధనకచర్ల ప్రాజెక్ట్ ఆపమని కిషన్ రెడ్డి గారే ఉత్తరం రాయాలే ఈటెల రాజేందర్ గారే ఉత్తరం రాయాలి మన గోదావరి కాపాడుకోవాలని ఇవాళ నుంచి నెల రోజుల తర్వాత ఈ రెండు జాతీయ పార్టీలు కార్యాచరణ తీసుకోకపోతే గోదావరిని కాపాడుకోవడానికి మళ్ళా ఒకసారి జాగృతి తప్పకుండా ఉద్యమం చేస్తుంది తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉద్యమం చేసి మన హక్కు అయినటువంటి గోదావరి నీళ్లను మన పొలాలకు మళ్లించడానికి మరొక ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మా జాగృతి నాయకులు ప్రతి ఒక్కరూ మళ్ళా కేసీఆర్ లెక్క తయారైంది అందరూ కూడా అద్భుతంగా మాట్లాడుతున్నారు మా అన్నల కన్నా ఎక్కువ మంచిగా మా అక్క చెల్లెలు కూడా మాట్లాడుతున్నారు కానీ అందరికీ మాట్లాడే అవకాశం ఇవ్వనందుకు క్షమించాలని కోరుతున్నా